హాయ్ ఫ్రెండ్స్, మన busy life స్టైల్ గురించి ఈ రోజుల్లో మనం ఎంత మన లైఫ్ స్టైల్ బిజీ అయిపోయిందంటే హడావిడిగా ఇంట్లో పనిచేసుకోవడం, బయటికి వెళ్ళిపోవడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం, మళ్ళీ వెనక్కి వచ్చేసేయడము, ఎదురుగా మనిషి కనిపించినా హాయ్ అనే పలకరింపు లేదు, ఒక చిరునవ్వు లేదు. అంతగా మనము బిజీ బిజీగా వెళ్ళిపోతున్నాము. మనం ఏం సాధిస్తున్నామో దీనివల్ల ఆప్యాయతలు లేవు, అనురాగాలు లేవు, హలో హాయ్ లేవు. దాని గురించి ఒక చిన్న కవిత. గగన కుసుమమా. క్రమశిక్షణతో కర్రపెత్తనాన్ని ఇష్టపడే మనం కనిపించగానే కరచాలనాన్ని కూడా చేసుకోవడం మర్చిపోయాం. పని ఒత్తిడిలో పడి మనం పలకరింపులను కూడా మర్చిపోతున్నాం. మాట్లాడుకోవడానికే సమయం లేని బిజీ జీవనంలో పడి మనసారా నవ్వడాన్ని కూడా మర్చిపోయాం. పూర్తిగా మనం చిక్కుల్లో పడి అసలు చిరునవ్వుల్ని కూడా మర్చిపోయాం. మనం మన ఇంటికే వెలుగైన మనం మన పుట్టినరోజు పండగను కూడా మర్చిపోయాం. దీన్ని రిటైర్మెంట్ రోజుకే దాన్ని అంకితం చేసేసాం. జీవితాన్ని ఇంతలా యాంత్రికం చేసుకున్న మనం కోల్పోతున్నది బాంధవ్యాలని, అభిమానాలనే కాదు, బ్రతుకుతూ మన జీవితాన్ని. Okay, thank you. Hi friends, ఈ కవితలో నేను పదోన్నతి పొందిన తర్వాత, అంటే మనతో కలిసి పనిచేసి ప్రమోషన్ వచ్చిన తర్వాత వాళ్ళు మనతో ఎలా ఉంటారో ఈ కవితలో నేను చెప్పడానికి ప్రయత్నించాను. మీ అభిప్రాయాలు కూడా తెలియచేయండి ఎలా ఉందో. ఈరోజు అధికారం ముసుగుగా నువ్వు కప్పుకున్న నాడు నువ్వెవరో నేనెవరో సూత్రాలు నీవు వర్ణిస్తూ ప్రతిదీ పాటించాలని నన్ను కోరుకుంటూ, కుర్చీ ఈనాడు నీది ఆ వైపు నాది ఈ వైపు, కాబట్టి రోజుకో శాసనం నువ్వు ఏర్పరుస్తూ శిరసావహించాలని నన్ను కోరుకుంటూ, అన్నింటిలో నీదే పై చెయ్యి అవ్వాలని నీవు నీ అధికార దాసోహానికి దాసోహం చేయలేక నేను స్నేహంలో నిన్ను నిన్నుగా చూడాలన్న నా ప్రతి ప్రయత్నం నీ కృత్రిమ పెత్తందారి నడకలో విఫలమవుతూ కాలపరిధిలో పదోన్నతి ఈరోజు నీది, రేపు నాది కావచ్చు. స్నేహాలకు పదవులు, అధికారాలు అలంకృతాలుగా మారితే గదులు, గోడలు, వస్తువులకు మనుషులకు మధ్య తేడా ఏముంటుంది? ఎలా ఉందో ఈ కవిత మీరు మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదూ. Thank you.